రామ్ చరణ్ ఉపాసన దంపతులకు పెళ్ళైన పదకొండేళ్ల తర్వాత క్లింకార జన్మించిన విషయం తెలిసిందే క్లింకారా జన్మించిన తర్వాత మెగా కుటుంబానికి అన్ని రకాలుగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి అయితే ఉపాసన రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో తన డెలివరీ గురించి చెప్పుకొచ్చింది మన సమాజంలో పెళ్ళికంటే ప్రసవం చాలా పెద్ద పండగలా జరగాలని నేను కోరుకుంటున్నానని తాను ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఒక హోటల్లా సొంత ఇంటి విలాసవంతమైన వాతావరణంలో డెలివరీ కావాలనుకున్నానంటూ చెప్పుకొచ్చింది ఉపాసన అంతేకాదు నాకు మాత్రమే ఎందుకు అలాంటి అనుభవం ఉండాలి అంటే పెళ్లి కంటే ప్రసవం చాలా ముఖ్యమైనది ప్రజలు దీన్ని తేలిగ్గా భావిస్తారు కానీ గర్భం దాల్చడానికి మహిళలు ఏం చేస్తారో మీకు తెలీదు గర్భస్థ సమయం గర్భానంతర సమయంలో

Really enjoyed the nine months process. Oh, yes. oh, so many people will love this child unconditionally, and I'm so grateful for it. It comes with her so much, you know, true good feelings from everyone and i think that's something so so beautiful and uh, i'm really thankful and grateful for it పాప పేరుని అనౌన్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది క్లీన్ కారా కోడిద